స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నా సన్నిధిని అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము దినవృత్తాంతములు 2వ గ్రంథము 34వ అధ్యాయము 27వ వచనము. నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించి తిని. స్నేహితులారా, ఈ లెంట్ కాలం అంతటిలో మనలో చాలామంది దేవుని సన్నిధానంలో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడేటటువంటి వారంగా ఉంటాం. దేవుని సన్నిధానం అంటే కేవలము దేవాలయం అని మాత్రమే కాదండి. ఆయన ధ్యానించుటయందు, ప్రార్థించుటయందు, లేఖనములను చదువుటయందు, ఉపవాసం ఉండుటయందు ఎక్కువ సమయాన్ని గడిపేటటువంటి వారంగా ఉన్నాం. ఈ రీతిగా ఆయన సన్నిధిని వెతుకుచూ ఉన్నటువంటి వేళ, ఆయన సన్నిధానంలో గడుపుతూ ఉన్నటువంటి వేళ, ఏ ఉద్దేశంతో ఆయన సన్నిధానంలో మనము సమయాన్ని గడిపేటటువంటి వారంగా ఉన్నాం. ఈ లోక సంబంధమైన, శరీర సంబంధమైన విషయాలను తలపోస్తూ, అంటే ఈ ఫలాని విషయంలో నేను అభివృద్ధి చెందాలి, ఈ ఫలాని విషయంలో నేను ఉన్నతమైన స్థితిలో ఉండాలి, ఈ వస్తువు కావాలి, ఈ స్థలం కావాలి, ఈ గృహం కావాలి, ఈ ఉద్యోగం కావాలి, ఈ ఆస్తిపాస్తులు కావాలి, ఈ విజయం కావాలి అని లోక సంబంధమైన విషయాలను ఆశించుచు ఆయనను వెంబడించేటటువంటి వారంగా, ప్రార్థించేటటువంటి వారంగా ఉన్నామా? మన చుట్టూ ఉండాల్సిన విషయాలు, వస్తువులను గురించే ఆలోచిస్తూ మన ఆధ్యాత్మిక జీవితము, విశ్వాస జీవితమును గురించి పట్టించుకోనటువంటి వారంగా ఉన్నామా? నిజమే, ఆయన సన్నిధానంలో సమయం గడుపుతూ ఉన్నప్పుడు ఈ లోక సంబంధమైన విషయాలనే వెతికేటటువంటి వారంగా ఉన్నామా? లేక నా ఆధ్యాత్మిక జీవితము అభివృద్ధి చెందాలి, నా విశ్వాస జీవితము అభివృద్ధి చెందాలి అన్న మనసు కలిగి మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితములను పెంపొందించడానికి ఇష్టపడేటటువంటి వారంగా ఉన్నామా? చదవబడిన ఈ లేఖన భాగాన్ని గమనించినప్పుడు దీనిలో యోషియా అనే రాజు యూదా ప్రజలను దేవుని మార్గంలో నడిపించడానికి, వారిలో నైతిక భక్తి విశ్వాసములను పెంపొందించడానికి ఎంతో కృషి సలిపినటువంటి వాడుగా, వారి సామాజిక విశ్వాస జీవితములను పునరుద్ధరించినటువంటి వాడుగా ఉండినాడు. అతని ఎదుట, తన ప్రజల ఎదుట ధర్మశాస్త్ర గ్రంథము చదివి వినిపించినప్పుడు ఆయన ఎంతో తీవ్రమైనటువంటి అలజడికి లోనైనాడు. అయ్యో, నేను కానీ నా దేశ ప్రజలు కానీ ఈ లేఖనముల యందు రాయబడినట్లు జీవించలేకపోతూ ఉన్నామే అనే ఆయన చింతను, బాధను వ్యక్తపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే దేవుని సన్నిధానంను ఆయన అనుభవిస్తూ ఉన్నప్పుడు, అయ్యో నాను పాపపు స్థితిలో ఉన్నానే, విశ్వాసము లేనటువంటి స్థితిలో ఉన్నానే, ఆధ్యాత్మికంగా ఎదగలేనటువంటి స్థితిలోనూ ఉన్నానే, నా ప్రజలు ఆ స్థితిలోనే ఉన్నారే అనే చింతను వ్యక్తపరిచేటటువంటి వాడుగా ఉన్నాడు. మా క్రియలు కానీ, మాటలు కానీ, ప్రవర్తన కానీ, జీవిత విధానం కానీ లేఖనములకు వ్యతిరేకంగా ఉంది అనే సత్యాన్నే ఆయన గ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ లెంటు కాలంలో మనమందరం కూడా దేవునితో సమయాన్ని గడుపుతున్నటువంటి వేళ, ప్రార్థిస్తున్నటువంటి వేళ, ఉపవాస కూడికలకి హాజరవుతూ ఉన్నటువంటి వేళ, నిజమే నా జీవితము లేఖనములకు అనుకూలంగా ఉందా, లేఖనాలకి వ్యతిరేకంగా ఉందా అనే ఆ ఆధ్యాత్మిక పరమైన చింతన మనము కలిగి ఉండాల్సినటువంటి వారంగా ఉన్నాం.
ఆ రాజు హృదయంలో మెదిలిన ఆలోచనలు చూడండి. ఒక రాజుగా, ఒక వ్యవస్థగా, ఒక దేశంగా ఎన్నో విషయాలలో నేను ఎదిగిన వాడనిగా ఉండవచ్చు, ఫలించిన వాడనిగా ఉండవచ్చు, అనేక విషయాలలో నేను ముందంజలో ఉండినటువంటి వాడనిగా ఉండవచ్చు. కానీ నా యొక్క ఆధ్యాత్మిక పరిస్థితి అధ్వానంగా ఉంది అని ఆయన గమనించగలిగినాడు. విశ్వాస జీవితానికి సంబంధించినటువంటి నా బ్రతుకు చాలా అధ్వానంగా ఉంది అని ఆయన గ్రహించి దేవుని సన్నిధానంలో కన్నీరు విడిచినటువంటి వాడుగా దుఃఖపడి విలపించి తన వస్త్రములను చింపుకొనినటువంటి వాడుగా ఉన్నాడు. వస్త్రములను చింపుకోవడం అనేది ఒక మనిషి తన ప్రవర్తనను బట్టి, పాప జీవితాన్ని బట్టి, పాత జీవితాన్ని బట్టి పశ్చాత్తాపపడడాన్ని సూచించుచున్నటువంటి మాట. హృదయపూర్వకంగా దేవుని సన్నిధానంలో తన పాపములను, బలహీనతలను ఒప్పుకోవడానికి సిద్ధపడుతున్నాడు అనేదానికి ఈ వస్త్రములు చింపుకోవడం అనేది సూచనగా ఉండినటువంటిదిగా మనము గమనిస్తాం. స్నేహితులారా, ఆయన ఒక రాజుగా ఉండి తన సింహాసనము మీద నుండి లేచి ఆయన మోకరించి బూడిదను పూసుకొని ఆయన వస్త్రములు చింపుకోవడం అనేది ఆయనలో ఉన్న తగ్గింపు జీవితానికి, విధేయతకు, తన పాపములను బట్టి, తన జనుల పాపములను బట్టి ఆయన చింతించుచున్నటువంటి విధానమును తెలియజేయుచు ఉన్నది. ఆయన జెన్యున్గా, సిన్సియర్గా, హృదయపూర్వకంగా ఏ రకమైన రెండు భావనలు, రెండు ఆలోచనలు, వేషపూరితమైనటువంటి భక్తి లేకుండా సిన్సియర్గా దేవుని సన్నిధానంలో దుఃఖపడి ఈడ్చి తన వస్త్రములను చింపుకొని దేవుని సన్నిధానంలో తనను తాను తగ్గించుకొనినందున దేవుడు ఆయన ప్రార్థనను ఆలకించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ దేశం మీదకి రాబోతూ ఉన్నటువంటి కీడును, ఆ రాజుగారి కుటుంబం మీదకి రాబోతూ ఉన్నటువంటి కీడును దేవుడు తొలగించినటువంటి వాడుగా ఉన్నాడు. గనుక స్నేహితులారా, ఈ లెంట్ కాలంలో మనము ఏదో ఒక సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం ఇలాగుననే చేస్తామండి అన్న ధోరణితో కాకుండా ఈ యోషియా రాజు వలె హృదయపూర్వకంగా ఆయన సన్నిధానంలో ఉండి, నిజమే నా ఆధ్యాత్మిక జీవితము అధ్వానమైన స్థితిలో ఉందా, నా విశ్వాస జీవితము అధ్వానమైన స్థితిలో ఉందా అని ఆలోచించి సరిచేసుకునేటటువంటి వారంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు మీకే కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మరొక దినాన్ని మా జీవితంలో అనుగ్రహించి లెంట్ కాలంన మీ త్యాగం కొరకు, మీ సిలువ యాగం కొరకు, మీ సమర్పణ కొరకు ఆలోచించి సత్యాన్ని తెలుసుకొనగలిగిన ఆధిక్యత మా జీవితంలో అనుగ్రహించిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము ఎన్నో విషయాలలో అభివృద్ధి చెందినటువంటి వారంగా ఉండవచ్చు. అయితే మా విశ్వాస ఆధ్యాత్మిక జీవితము ఏ రీతిగా ఉంది అని మీ సన్నిధిని పరిశీలన చేసుకొనగలిగిన మనసు, ఆలోచన విధానము మాకు అనుగ్రహించమని బ్రతిమాలుకొనుచున్నాం. ఈ దినపు దీవెనలతో మమ్మల్ని దర్శించండి. మీ కనికరాన్ని, దయను మా జీవితంలో కుమ్మరించి మా బలహీనతలనన్నిటిని తొలగించమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.